వశిష్ఠ మహర్షి గారు చెప్పదలుచుకున్న అంశం ఒకటి మిగిలిపోయింది. సంస్కారాలు ఎలా పుడతాయి అనేటువంటి అంశం. సంస్కారాలు ఎలా పుడతాయి? ఎవరో చూస్తే చూసిన వాడికి పుట్టుకొస్తాయి. ఎవరైనా ఏదైనా చేస్తున్నా, ఎవరైనా ఏదైనా అనుభవిస్తున్నా, ఎవరైనా ఏదైనా ఒక రకంగా ఉన్నా వాళ్ళని చూస్తే వాళ్ళని చూసిన వాళ్ళకి పుట్టుకొస్తాయి. సో సంస్కారాలు ఎవరికున్నా, మనకున్నా, ఇంకోళ్ళకున్నా, ఆ దామవ్యాళ కటులకున్నా, ఎవరికున్నా సరే అవి చూస్తే వచ్చిన సంస్కారాలు కానీ ఆలోచిస్తే వచ్చిన సంస్కారాలు అయితే కావు. ఒక్క క్షణం గనక దాళవ్యామ కటులు ఆలోచించి ఉంటే, వాళ్ళు ఆలోచన గనక చేసి ఉంటే వాళ్ళలో ఈ సంస్కారాలు వచ్చిండేవి కావు. ఆలోచన చేస్తే సంస్కారాలు రావా అంటే రావు. దానికి మళ్ళీ ఇంకో ముగ్గురు ఉన్నారనుకున్నాం కదా, వాళ్ళు దానికి సరి అయిన ఉదాహరణ. కానీ వాళ్ళ గురించి మనం ఈరోజు చెప్పుకోకూడదని ఒట్టు పెట్టుకున్నాం కాబట్టి చెప్పుకోకూడదు, ఎల్లుండే చెప్పుకోవాలి వాళ్ళ గురించి. కాబట్టి ఎల్లుండి వాళ్ళ గురించి చూసుకుందాము. ఆలోచన చేసుకుంటే ఈ సంస్కారాలు రావు, ఆలోచన సాగితే ఈ సంస్కారాలు మొలకెత్తవు. ఆలోచన, వివేకం ఇవి లేకపోవటం వలన, గుడ్డిగా అనుకరించటం వలన సంస్కారాలు పుట్టుకొస్తున్నాయి అనేది మహర్షి గారు చెప్పదలుచుకున్న అసలు సిసలు విషయం. కాబట్టి గుడ్డిగా అనుకరించటం, వాడెవడో ఏదో పండు తిన్నాడు అంటే అది బాగుంటుంది అని ముందే నిర్ణయించుకోవటం, ఆ బాగుండే పండు నాకు కావాలి అని అనుకోవటం, అదే నాకు కావాలి, అలాంటిదే నాకు కావాలి, కుదిరితే వాడి నోట్లోంచి కూడా లాక్కోవచ్చు, ఎలాగూ ఎంగిలి మంగళం ఇవన్నీ ఎప్పుడో కలిసిపోయినాయి కాబట్టి వాడి నోట్లోంచి లాక్కున్నా పర్వాలేదు, వాడు సగం నమిలింది లాక్కున్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, కానీ ఎదుటివాడు ఏం చేస్తే అది మనకు కావాలి అనేటువంటి ఈ తీరు సంస్కారాల యొక్క ఉత్పత్తికి ప్రధానమైనటువంటి కారణం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈరోజు చెప్పుకోకూడదు, రేపే చెప్పుకోవాలి. ఈ స్వభావం వలన సంస్కారాలు పెరిగిపోతున్నాయి అనేది మహర్షి గారు ప్రధానంగా చెప్పదలుచుకున్నటువంటి ఈ విషయం. ఇంతవరకు బాగానే ఉంది. ఎక్కడైనా సమస్య చెప్పి ఊరుకోకూడదు, దానికి పరిష్కారం చెప్పాలి. ప్రాబ్లం అనేదాన్ని మాత్రమే చెప్పి ఊరుకుంటే ఏం ఉపయోగం? దాన్ని ఎలా సాల్వ్ చేయాలని కూడా చెప్పాలి కదా. ఎలా దీన్ని సాల్వ్ చేయాలి అనేది ప్రశ్న. ఎల్లుండి విషయమే, కానీ చెప్పుకోక తప్పదు. ప్రాబ్లంని ప్రాబ్లంగా విడిచిపెట్టి ఊరుకోకూడదు. కాబట్టి దీన్ని సాల్వ్ చేయటం ఎట్లా అనేది ఒక అంశం. దానికి మహర్షి గారు మనం ఎదురు చూడనటువంటి ఒక ఇది చెప్పారు, సమాధానం చెప్పారు.
ఏంటంటే ముందు సత్కర్మాచరణ చేసుకోవటం అనేది దీనికి సరి అయిన దారి. సత్కర్మాచరణ చేసుకుంటూ ఉంటే ఇది క్రమంగా తగ్గేందుకు అవకాశం ఉంటుంది అని ఆయన చెప్పిన దారి. అది ఒకచోటే చెప్పలేదు, సందర్భం వచ్చినప్పుడల్లా కూడా తన కథల్లోని మంచి క్యారెక్టర్స్తోనూ చేయించి, లేదా తాను చెప్పదలుచుకున్నప్పుడు ఉపదేశం చేయదలుచుకున్నప్పుడు కూడా విషయాన్ని ఉపదేశం చేసి మహర్షి గారు దీన్ని చెప్తూ చెప్తూనే వచ్చారు. సత్కర్మాచరణ, ఇందాక చెప్పుకున్న వివేకం, ఈ రెండిటి వలన ఈ సంస్కారాలని ఎంతో కొంత అడ్డుకోవచ్చు. ఎంతో కొంత, మొత్తం కాదు, అడ్డుకోవచ్చు. సత్కర్మాచరణ అనేది ఏమేమిటి అని అడిగితే ఆయన స్పష్టంగా సమాధానం చెప్పినట్టు లేరు. కానీ స్వధర్మాచరణ అనే విషయాన్ని అక్కడక్కడ చూపించారు. ఎలా చూపించారంటే, ఇది ఒక రోజులో జరిగిన సంభాషణ కాదు వశిష్ఠ మహర్షి గారికి శ్రీరాముడికి. ఆయన మధ్యలో కొన్ని రోజులు, రామచంద్ర ఇప్పుడు మధ్యాహ్న సమయం అయింది, మనం మాధ్యాహ్నికానికి లేవాలి, నువ్వు వెళ్ళు, మాధ్యాహ్నికాలవి నిర్వర్తించుకురా అని ఒక్కొక్కప్పుడు చెప్పారు. ఒక్కొక్కప్పుడు ఈరోజు ఇంకా సూర్యాస్తమానం అయిపోయింది, వెళ్ళు, సూర్యాస్తమానం అయిపోయింది కదా, అయిపోతోంది, వెళ్ళి సాయం సంధ్యావందనం చేసుకో, రాత్రికి మళ్ళీ చర్చ వద్దులే, ఈ చర్చ చేసుకుందాన్ని నేను మళ్ళీ ఆలోచన చేసుకుంటూ ఉండు, రేపు పొద్దున ఆహ్నికాలవన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ రా అని చెప్పారు ఒక చోట. ఇలా అక్కడక్కడ రాముడికే ఇప్పుడు మధ్యాహ్నం అయింది, ఇప్పుడు సాయం అయింది, ఇప్పుడు ప్రాతకాలం ఉంది, ఆహ్నికాలు చేసుకురావాలి, స్వధర్మానుష్ఠానం అని అక్కడక్కడ ముక్కల కింద చెప్పి స్వధర్మానుష్ఠానం గురించి చెప్పారు. ఒక చోట స్పష్టంగా కూడా చెప్పినట్లున్నారు. ఇంకా చాలా చోట్ల ధ్యానం అలాగే దేవతార్చనం అని ఈ రెండింటినీ కలిపి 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 కుట్టి చెప్పారు. ధ్యానం, దేవతార్చన ఈ రెండింటిని ఎందుకో కలిపారు ఆయన. ఇవి చేసుకుంటూ ఉండాలి, చేసుకుంటే సరిపోతుంది అని కూడా చెప్పారు. దేవతార్చనం అనే దాన్ని కలిపారు వెరైటీగాను. కలిపి ఈ దేవతార్చన ద్వారా, ఈ సత్కర్మానుష్ఠానం ద్వారా, సత్కర్మల్లో భాగాలే ఇవన్నీను, ఆ సత్కర్మానుష్ఠానం ద్వారా ఈ సంస్కారాల యొక్క బలం తగ్గుతుంది అని చెప్పారు. ఇంకా కూడా ఒకచోట ఈ సత్కర్మాచరణకే బలం ఎక్కువ ఉంటుంది అని కూడా చెప్పారు. సత్కర్మాచరణ బలం తాలూకు బలం గట్టిది, దానికంటే పాపం తాలూకు బలమే తక్కువ అని ఒక సందర్భంలో చెప్పారు. అది కూడా ఎల్లుండి చూసుకుందాం. చూసుకుంటే ఈ సత్కర్మాచరణ, స్వధర్మానుష్ఠానం వీటిని గురించి చెబుతూ సత్కర్మాచరణ చేస్తే ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది అన్నదానికి ఒక కొత్త శైలిలో సమాధానం చెప్పారు. ఎవరు? వశిష్ఠ మహర్షి గారు. అందులో ఈ యోగ వాసిష్టం వెళుతున్నంత తీరులో చూస్తే ఇలాంటి సమాధానం వస్తుంది అని ఊహించను కూడా ఊహించరు. అలాంటి సమాధానం చెప్పారు. ఏమన్నారంటే, దేవతార్చన అనేది చేస్తే దేవతలు అనుగ్రహిస్తారు. దేవతలు కనుక అనుగ్రహిస్తే సత్వగుణం బాగా పెరుగుతుంది. సత్వగుణం పెరిగితే ఉన్న మూడు గుణాల్లో సత్వగుణం అనేది కాస్త మంచి గుణం కాబట్టి అది మంచికి దారితీస్తుంది, క్రమక్రమంగా అనుభవం వైపు నడిపిస్తుంది అని చెప్పారు. ఇదేమండి అని అడిగితే వెంటనే వెంటనే ఒక కథ అందుకున్నారు. ఇది జరుగుతుంది, అసలు ఈ సృష్టిలో ఉండేటువంటి వ్యవస్థే ఇది. ఏంటంటే మూడు గుణాలు లేనిదే, మూడు గుణాల తాలూకు ప్రభావం లేనిదే ఏ అంశము లేదు, సృష్టిలో ఏ అంశము లేదు, ఏ వ్యక్తి లేడు. ఈ మూడు గుణాల్లో కేవలం తమః ప్రభావం లేదా తమో గుణం ఉన్నవాళ్ళు రాక్షసులు, కేవలం సత్వగుణం ఉన్నటువంటి వాళ్ళు, మిగతా రెండు గుణాలు అతి తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళు దేవతలు, మధ్యలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం మోటగా చెప్పుకుంటే ఎటు కాని వాళ్ళు మనుషులు. వీళ్ళ మీద రజోగుణం ప్రభావం చూపిస్తుంది. అలాగని రజోగుణం తాలూకు పనులే చేస్తారని ఏం లేదు. రజోగుణం గనక బలంగా ఉంటే పరిగెత్తాలి, పరుగులు పెట్టాలి. అంతని మరియు పరుగులు పెట్టరు. తమోగుణం ఉంటుంది, బద్ధకము ఉంటుంది, ఆలస్యం చేస్తారు, ప్రతి అంశంలోనూ ఆలస్యం చేస్తారు. అలాగని సత్వగుణం లేదు అని చెప్పనులేము, అక్కడక్కడ వివేకం అది పనిచేస్తూనే ఉంటుంది.